హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరికీ ఎంతో సులువుగా రాగి ముద్ద అలాగే కోడి పులుసు ఈజీగా ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి. ఇది నా స్టైల్లో రాగి ముద్ద కోడి కూర ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా అయితే చేసేయచ్చండి. ఈ వీడియో చూస్తే మీకే అనిపిస్తుంది, ఏంటి ఎంత ఈజీయా రాగి ముద్ద చేయడం, ఎంత ఈజీయా, చాలా కష్టం అనుకున్నామే అనుకుంటూ ఉంటారు. కానీ చాలా సులువండి రాగి ముద్ద చేయడం. మనం అప్పుడప్పుడు రాగి ముద్ద తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. దానికోసం ఫస్ట్ అయితే కోడి కూర అయితే చూసేద్దాం. ఇదైతే హాఫ్ కిలో చికెన్ అండి, మామూలు చికెన్ అనమాట, అంటే బ్రాయిలర్ చికెను, నాటుకోడి అయితే కాదు. ఇది శుభ్రంగా రెండుసార్లు కడిగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత కారం, రుచికి తగినంత ఉప్పు వేయాలి. వేసి అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక సగం చెక్క నిమ్మరసం అయితే పిండాలి. పిండి ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలపాలి. మొత్తం ముక్కలకంతా బాగా పట్టేలా అయితే కలపాలన్నమాట. మనం బయట నుంచి కొన్న ఆర్టిఫిషియల్ మసాలాస్ ఏమి కూడా దీంట్లో వాడలేదండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక గంట సేపు, లేదంటే అరగంట అయినా సరే. ఈ లోపల మనం మసాలా అయితే రెడీ చేసేద్దాం. ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను నేను. నేను తీసుకున్నది హాఫ్ కిలో కాబట్టి ఆనియన్ ఒకటే తీసుకున్నాను. కిలో అయితే రెండు ఆనియన్స్ అయితే తీసుకోండి. చక్కగా ఇవి ముక్కల కింద అయితే కట్ చేసేయాలి. నీట్గా వాష్ చేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా చాలండి. ఇప్పుడైతే మిక్సీకి వేస్తాం అనమాట. మిక్సీలో ఆనియన్ వేసి చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. వేసి అలాగే కొన్ని వెల్లుల్లి రబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఐదారు లవంగా, అలాగే చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచి వేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి ఇలాగా. ఇంక దీంట్లో ఎటువంటి మసాలా అయితే అవసరం లేదనమాట. ఇదే మసాలా అండి ఈ కర్రీకి. ఫ్రెష్గా అప్పటికప్పుడు అయితే చేసుకుని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం పేస్ట్ చేసిన ఆనియన్ పేస్ట్ అయితే ఉంది కదండి, ఇదైతే ఫస్ట్ అయితే ఇది వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెట్టుకుని కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదే మసాలా సరిపోతుందండి ఈ కర్రీలోకి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇదైతే కనుక. అలాగే టేస్ట్ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకుని చికెన్ అంతా వేసి మరొక్కసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేస్తూ ఉండాలండి. వాటర్లో అయితే వస్తుంది కదా, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే కనుక తొందరగా వాటర్ అయితే అయిపోతుంది. ఇలాగ ఆయిల్ అయితే తేరాలన్నమాట. అంటే ఆయిల్ పైకి అయితే రావాలి, అలాగా ఆయిల్ రిలీజ్ అవ్వాలన్నమాట. ఇలా రిలీజ్ అయిన తర్వాత మరొక్కసారి అయితే ఫ్రై చేసి మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ పెట్టుకోవాలండి. ఇలా మన చికెన్ పీసు చక్కగా ఫ్రై అయితే కర్రీ అయితే టేస్ట్గా ఉంటుందండి. ఫ్రై అవ్వకుండా కనుక వాటర్ వేసేస్తే పచ్చి వాసన వస్తూ టేస్ట్ అయితే అస్సలు బాగుండదు అనమాట. దానికోసం మనం చికెన్ ఫ్రై చేయడంలోనే మన కర్రీ టేస్ట్ అయితే తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు మరొకసారి అయితే మూత పెట్టుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా సెపరేట్గా అయిపోతుంది కదా. ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి మనం. ఇది ఫ్రై అవుతూ ఉంటే ఇంట్లో అసలు మంచి స్మెల్ వెంటనే తినేయాలన్నట్టు అయితే అనిపిస్తుందండి నాకు. ఇప్పుడైతే మనం చికెన్ మ్యారినేట్ చేసిన గిన్నెలోనే మసాలా ఉంది కదా, దాంట్లో గ్లాస్ వాటర్ వేసి మొత్తం అంతా ఈ కర్రీలో అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఈ వాటర్ అయితే సరిపోదండి, ఎందుకంటే రాగి ముద్దకి కొద్దిగా పలచగా అయితే ఉండాలి కూర. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి కలుపుకుని ఇప్పుడు సాల్ట్ కారం సరిపోయింది లేదో చూసుకోండి. చూసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే ఇప్పుడు వేయాలి. కొత్తిమీర ఎప్పుడు లాస్ట్లో వేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మధ్యలో కూడా ఒకసారి వేస్తే కనుక కొత్తిమీర ఫ్లేవర్ అంతా పీసెస్కి కర్రీకి బాగా పడుతుందంటే లాస్ట్లో వేసింది ఏంటంటే గార్నిష్కి తప్ప దానివల్ల అయితే పెద్దగా యూజ్ ఉండదు అని నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టి బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇది ఇలా ఒకటి మధ్యలో కలుపుకుంటూ చూస్తూ ఉండాలండి. గ్రేవీ అయితే ఇంకా పలచగా ఉంది కదా, చికెన్ కూడా ఇంకా కొద్దిగా అయితే ఉడకాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకుని మూత పెట్టి ఇంకా కొద్దిగా దగ్గరగా అయితే ఉడకనివ్వాలండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఇలా అయితే కుక్ అయిపోయినట్లే మనకి, ఎందుకంటే ఇంకా గట్టిగా ఉంటే రాగి ముద్దలో తినడానికి రాదు. రాగి ముద్దకి కర్రీ అయితే కొద్దిగా గ్రేవీగా అయితే ఉండాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసి స్టవ్ అయితే ఆపేయాలి. చికెన్ కర్రీ అయితే ఈజీగా రెడీ అయిపోయింది కదా. మరి ఎటువంటి మసాలాలు బయటలు వాడకుండా చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుని ఈజీగా చికెన్ కర్రీ అయితే చేసేయచ్చు అనమాట. ఎలా ఒక్కసారి మీరు చేసి చూడండి, ఎప్పుడైనా సరే మీరు ఇలాగే చేసుకుంటారనమాట. ఇంకా అదే మనం రైస్లాగా అయితే ఇంకొద్దిగా దగ్గరగా అయితే వండుకోవాలండి కర్రీ. రాగి ముద్దలో కాబట్టి కొద్దిగా గ్రేవీగా అయితే ఉండాలి. దానికోసం కొద్దిగా వాటర్ అయితే ఎక్కువ వేసాను అనమాట నేను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రాగి ముద్ద ఎలా చేయాలో చెప్పేస్తాను చూడండి. ఒక కుక్కర్ అయితే తీసుకుని ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకోవాలండి. ఇవైతే మీకు రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తుంది రాగి ముద్ద. మనం సోనా మైసూర్ కన్నా రేషన్ బియ్యం అయితే బాగా వస్తుందండి. కానీ మా ఇంట్లో రేషన్ బియ్యం లేవు, దానికోసం సోనా మైసూరే వేస్తున్నాను నేను. ఇవి రెండు సార్లు శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో అయితే వేయాలి. వేసిన తర్వాత మనం బియ్యం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఐదు గ్లాసులు వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే కర్రీలో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. రాగి ముద్ద చప్పగా లేకుండా ఉంటుందండి.
దీన్నే రాగి సంకటి అని కూడా అంటారు. మనమైతే రాగి ముద్ద అంటాం, కొంతమంది రాగి సంగటి అని అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా అయితే పిలుస్తూ ఉంటారు కదా. బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు లిడ్ అయితే పెట్టేసి మనం ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వాలండి. ఒకటి రెండు కాదు, ఐదు విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే కుక్కర్లో ఉన్న రైస్ బాగా మెత్తగా చిముడిపోయినట్టయితే మాత్రం ఉడికిపోవాలి, పలుకు మీద అయితే అస్సలు ఉండకూడదు. దానికోసం ఒక ఐదు విజిల్స్ అయితే రానివ్వాలి. వాటర్ ఎక్కువగా పోసాం కాబట్టి లిడ్లోంచి అయితే బయటకు వస్తుంది, అయినా సరే నో ప్రాబ్లం. అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా వాటరీ వాటరీగా ఉన్నప్పుడు మనం ఒక బౌలు రాగిపిండి అయితే తీసుకుని దాంట్లో వేయాలి. స్టవ్ అయితే ఆపేసే ఉండాలండి, ఆన్ అయితే చేయకూడదు. చక్కగా ఒక గరిటె కానీ పప్పు గుత్తి కానీ తీసుకుని మనం మిక్స్ చేస్తూ ఉండాలి. సరిపోకపోతే ఇంకా కొద్దిగా రాగిపిండి వేసుకుని గరిటెతో చక్కగా కలుపుకోవాలి. కలిపే విధానం ఎలా ఉండాలంటే, అన్నం ఉంది కదా, దాంట్లో బియ్యంతో ఉండే అన్నం, ఆ అన్నం కూడా మెత్తగా ఈ పిండిలో అయితే మిక్స్ అయిపోవాలండి. అన్నం చాలా నూకలా అయితే అయిపోవాలన్నమాట. ఇది మొత్తం అయితే చక్కగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ముగ్గురు కోసమే చేస్తున్నాను కాబట్టి ఇలా అయితే సరిపోయింది ఈ క్వాంటిటీ. ఎక్కువగా కావాలంటే ఎక్కువ క్వాంటిటీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం గరిటె కుడగ గరిటె వెనక్కి తిప్పి మనం చక్కగా మసాజ్ కింద చేయాలన్నమాట. అదైతే ఒక గిన్నెలో అయితే పెట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు, వేడిగా ఉంటే మనం చేయలేం కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి ఏ సైజు ముద్దలు కావాలో చూసుకుని ఒక బౌల్లో కొలతగా వేసుకోవచ్చు, లేదంటే బౌల్లో వేసి రౌండ్గా చేసుకోవచ్చు. బౌల్లో వేయకపోతే ప్లేట్లో వేసుకోవడం ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి మీకు. ముద్ద మన ఇష్టం అనమాట, మన టేస్ట్కి తగ్గట్టు అయితే, I mean sorry మన షేప్కి తగ్గట్టు అయితే చేసుకోవాలన్నమాట. లేదంటే ఇలా స్పూన్తో మనం హాట్ బాక్స్లో పెట్టుకుని స్పూన్తో పెట్టుకు తినేస్తామంటే అలా కూడా తినేయచ్చండి, ఎలా చేసుకోవాలని లేదు. కానీ దీనికి రాగి ముద్ద అని పేరు వచ్చింది కాబట్టి కంపల్సరీగా ముద్ద చేసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం. ఇలా ప్లేట్లో పెట్టి రౌండ్గా తిప్పేస్తే గోరువెచ్చగా ఇలాగ ఒక బాల్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. కానీ వేడిగా అందరూ ఒకేసారి తినాలంటే అవ్వదు కాబట్టి మనం హాట్ బాక్స్లో అయితే పెట్టుకోవచ్చు అనమాట. వేడిగా అయితే ఉంటుంది. నేను అలాగే చేసి చక్కగా ఒక మూడు ముద్దలు అయితే చేసుకున్నాం. మా ముగ్గురికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద సరిపోతుందండి. అలాగే కొద్దిగా రైస్ కూడా తింటాం అన్నట్టు మేము, దానికోసం ఒక్కొక్కటి అయితే చేసుకున్నాము. చేసుకుని హాట్ బాక్స్లో అయితే పెట్టేసి ఇలా మూత పెట్టేసామంటే చక్కగా కోడి కూర వేసుకుని రాగి ముద్దతో తింటే కనుక అసలు చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. నేను ఇలాగే చాలాసార్లు ఎక్కువగా చికెన్ తీసుకొచ్చినప్పుడు చేస్తూ ఉంటానండి. మా వారు కూడా నువ్వు రాగి ముద్ద చెయ్యి అని అంటూ ఉంటారండి, అందుకోసం నేను చేస్తూ ఉంటానన్నమాట. ఆనియన్స్ లెమన్తో సర్వ్ చేసుకుని తింటే కనుక ఎమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదైతే నా స్టైల్ అండి రాగి ముద్ద కోడికూర. మీ స్టైల్ అయితే మీరు ఎలా చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చెయ్యండి. నిమ్మరసం పిండుకుని ఆనియన్తో తింటే కనుక చాలా బాగుంటుందండి. కర్రీగా మాత్రం ఇలా గ్రేవీగానే ఉండాలి కొద్దిగా. ఇప్పుడు మా వారికి అయితే ఈ రాగి ముద్ద అయితే పెడతాను. ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన ఏమంటున్నారో చూసేద్దాం. ఇప్పుడైతే ఆయన అయితే తింటారు, ఎలా ఉందో చెప్తారు చూడండి మీకు. ఎందుకంటే ఆయన మాటల్లో చెప్పరు కాబట్టి చేతల్లో చెప్తారు. అదైతే కనుక నేను మీకు మాటల్లో కన్వర్ట్ చేసి అయితే చెప్తాను అనమాట.
రాగి ముద్దపై ఇలా కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనం బౌల్లో ముంచుకునే కన్నా ప్లేట్లో కానీ లేదంటే ఇలా ముద్ద మీద కానీ పోసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రాగి ముద్దకి ఎక్కువగా కర్రీ ఎక్కువ పడుతుందండి, అందుకే ఎక్కువ కర్రీ అయితే చేసుకోవాలన్నమాట. మా వారైతే చాలా బాగుంది, సూపర్గా ఉంది, ఈరోజు టేస్ట్ భలే వచ్చిందని అంటున్నారు. అప్పటికప్పుడు ఫ్రెష్గా మసాలా అలా చేస్తే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి. అదే మనం ఫ్రిడ్జ్లో తీస్తే ఆ టేస్ట్ అయితే వేరేగా వస్తుంది, నిలవ పెట్టింది వేస్తే వేరేగా అయితే వస్తుంది అనమాట. సూపర్గా ఉందని మాత్రం అంటున్నారనమాట. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, నచ్చితే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీ సైడ్ ఎక్కువగా రాగి ముద్ద తింటారండి? మా సైడ్ అయితే చాలా తక్కువ అండి, ఎవ్వరు తినరు. మాది ఆంధ్ర అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కూడా కర్ణాటక వచ్చిన తర్వాత నేర్చుకుని అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. మా వారు లాస్ట్లో ఒకటి అన్నారు, అన్నీ బాగానే చేస్తావు కానీ నిమ్మకాయలో గింజలు మాత్రం తీయవు, ఎప్పుడు నేనే తీసుకోవాలి అన్నారు. సారీ అండి మర్చిపోయానని మాత్రం అనేసాను. అప్పుడప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి కదా. ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.